ఫోన్ ఇస్తా, అమ్మాయిలు ఎలా సెల్ఫీ దిగుతారో మీరు అలా సెల్ఫీ దిగాలి. అంటే అదే ఫోజులు ఇవ్వాలి.
అమ్మాయిలా?
ఫుల్గా ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఒక 10 ఫోటోలకి ఎలా స్టిల్స్ ఇస్తారో మీరు చూపించాలి. ఆ 10.
సరే,
ఏం కాదు, ఏం కాదు. స్టార్ట్.
Too many thoughts on my mind, I can't sleep at night, so I just keep writing.
ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
మూర్తి.
ఓకే, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా? మూడు కాళ్ళతో ముందుకెళ్తుంది కానీ వెనక్కి మాత్రం రాలేదు, ఏంటది?
నాకు అర్థం కాలేదు సార్.
మూడు కాళ్ళు ఏడంటే అక్క రెండు కాళ్ళు ఉంటాయి కానీ.
రెండు కాళ్ళ? మీకు రెండు కాళ్ళు, మూడు కాళ్ళు దేనికి ఉండవా?
ఎందుకంటే ఆక్టోపస్ ఉంటా.
దేనికి? ఏంటి?
ఆక్టోపస్.
ఆక్టోపస్? ఆక్టోపస్ ఎక్కడ ఉంది?
సముద్రంలో ఉంటాయి కదా.
ఆక్టోపస్ అది? ఆక్టోపస్ అంట.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఆక్టోపస్ అది?
మళ్ళీ మూడు కాళ్ళతో ఏది పోతుంది అక్క?
అదొకసారి దాన్ని ఏమంటారు ఒకసారి చెప్పమా?
చూసారా సార్ డబుల్ యాక్షన్.
మూడు కాళ్ళతో ఏది పోతుంది అక్క?
ఇప్పుడు సముద్రంలో ఆటో పోతుందా?
ఆటో పోతుంది.
ఇంకా ఇంకేం పోతుంది? కాదు, ఇప్పుడు సముద్రంలో ఏదో వెళ్తుందని చెప్పారు కదా, అదేంటిది? ఆక్టోపస్.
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 ఇది తప్పు, ఇది తప్పు.
కరెక్టేనా అది? హలో, కరెక్టేనా?
నాకు తెలిసిన కాడైతే కరెక్ట్.
ఆక్టోపస్ అంటారు. ఆక్టోపస్ అంటే ఏంటి?
ఆక్టోపస్
ఏ ఇలా రా, ఇలా రా. ఆక్టోపస్, ఆక్టోపస్.
వేరే దాడాక.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏ చెప్పరా.
మీరు నవ్విస్తారు, వేరే దాడండి.
ఏం కాదు, ఆక్టోపస్ ఆక్టోపస్ అది. అంటే నీది కరెక్టా నాది కరెక్టా?
ఆక్టోపస్.
ఆక్టోపస్ అనా? మరి ఆక్టోపస్ కరెక్ట్ అన్నావా?
నవ్వుపిద్దామని.
అవునా, నవ్వాను రా. అయితే ఇలాంటివి బాగా కవర్ చేసావులే. కవరింగ్ స్టార్ నీ పేరు.
సార్ ఇంకోటి క్వశ్చన్.
ఆన్సర్ చెప్పరా?
ఆన్సర్ అదే కదా, ఆక్టోపస్.
అదేనా? అంటే నువ్వేం చెప్తావు ఆన్సరా?
మళ్ళా నాకు తెలుసు.
మూడు కలిపి ఏముంటది? ఏది ముందుకు వెళ్తుంది వెనక మాత్రం రాలేదు.
రావట్లేదే.
గాలి.
గాలి మూడు కాళ్ళతో ముందుకు వెళ్తుందా? గాలి
గాలి అయితే పోతుంది, వెనకాలకైతే రాదు కదా.
అది మూడు కాళ్ళతో వెళ్తుందా?
కాళ్ళతో కాదు, వెళ్ళేది అన్నావు కదా, కాళ్ళైతే తెలుస్తలేదు.
ఇక్కడికి రా, వాట్ సైడ్ చెప్పరా ఆన్సర్. కాలం.
ఒకటంటే అక్కడ రెండే కదా.
రెండా? తాళం కాదు, కాలం.
కాలమా?
మూడు కాలాలతో ముందుకెళ్తుందిగా, వెనక్కి మాత్రం రాలేదు కదా.
మూడు కాలాలా? ఆరు కాలాలు కూడా ఉంటాయి కదా.
ఆరు
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
కాలాలు చెప్పమ్మా, ఏం కాలాలు?
చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం,
మళ్ళీ చలికాలం, మళ్ళీ ఎండాకాలం, మళ్ళీ వర్షాకాలం, అంతేనా?
శీతాకాలం, ఎండాకాలం, వానాకాలం, వర్షాకాలం, నాలుగు కాలాలు ఉన్నాయి.
వర్షాకాలం, వర్షాకాలం,
సార్ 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 ఏంటి సార్ అది?
మీరే తప్పు.
చలేసిన కాలం చెప్పరా.
సరే ఇంకోటి అడగండి.
సరే, నీకు చిన్నప్పుడు చదువుకున్న రోజుల్లో తెలుగులో సందులు ఉంటాయిగా, సవందేవ సంధి అంటే ఏంటి? గుణ సంధి, నీకు తెలిసిన సందుల పేర్లు చెప్పు.
అది అడగక్క, అది అసలు
ఏం కాదు, ఒకసారి చిన్నప్పుడు రోజు గుర్తు తెచ్చుకో. ఏమి ఐడియా లేదు సందులు, ఏమి ఐడియా లేదు, చాలా ఉన్నాయిగా.
అసలు చదువు పారం పక్కటి ఫన్నీదేమన్నాడు.
చదువు నో. సరే, అమ్మాయిలు ఎలాంటి విషయాలు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు?
ఇదో ప్రశ్న, సమాధానం.
ఎక్కువనా?
ఇట్రా ఇట్రా చెప్పు.
వాళ్ళని బాధ పెట్టి మోసం చేసినప్పుడు,
అది ఎక్కువ ఎవరు చేస్తారు?
నమ్మించి మోసం చేసినప్పుడు, ఇంకోటి పేరెంట్స్ తోటి మోసం, అది పేరెంట్స్ తెలియకుండా తప్పు చేసినప్పుడు, ఇంకోటి
అబ్బో, చాలా ఎక్స్పీరియన్స్ గా చెప్తున్నావుగా, ఏంటి ఎక్స్పీరియన్స్ ఏంటి మరి?
లేదు తెలుసు తెలుసు నాకు.
ఏంటి కరెక్ట్ ఆన్సర్లు వస్తున్నాయి?
You are really a god gifted child.
ఇంకోటి అమ్మ నాన్నకి తెలియకుండా తప్పుడు అలవాటు చేస్తారు.
తప్పుడు అలవాట్లు. అబ్బో, అంటే ఎలాంటివి?
అంటే ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళడం, స్మోకింగ్ చేసుడు, డ్రింకింగ్.
అంటే మీరు చేసేవి అమ్మాయిల పేరు పెట్టి చెప్తున్నారా?
అమ్మాయిలు చేస్తారు కదా అక్కడ.
ఎక్కడ?
అబ్బా చూడండి
సరే, ఓకే, అమ్మాయిలు చేస్తున్నారు, ఎవరిని చూసి నేర్చుకొని చేస్తున్నారు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
ఎవరు అంటే మేమున్న అబ్బాయిలు.
ఎక్కడే వచ్చింది ఆన్సర్? అబ్బా, ఎంత జెన్యున్ గా ఒప్పుకున్నావా, ఎవరు ఒప్పుకోరు ఇలా.
ఎందుకు నేను తాగను, వేరే వాళ్ళని చేసి నేర్చుకుంటారు.
అవునా, నిజమా?
నిజంగా తాగా,
ఎందుకు హ్యాబిట్ లేదు?
ఎందుకంటే మా డాడీనే మానిపించిన నేను.
అబ్బో, గ్రేట్.
ఏళ్ళ ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు, వాడికే సర్వం తెలుసు అనుకుంటాడు.
మీరు రేపు ఫ్యూచర్ లో ఒకవేళ అలవాటు చేసుకుంటే
అసలు
మీ అంటే మీ కొడుకు, మీ సన్ మీకు తాగిపించడం ఆపేస్తారా?
వాళ్ళని అసలు అలవాటు ఉండదు.
అలవాటు ఉండదు. ఏ అలవాటు లేదా? ఏ అలవాటు ఉంది?
బాగా ఫుడ్ తినడం
ఫుడ్ తిన్నాం. ఏ ఫుడ్ అంటే ఇష్టం ఎక్కువగా?
ఎక్కువ అంటే మా మమ్మీ చేస్తుంది సాంబార్.
సాంబార్. సాంబార్ ఎలా చేస్తారు చెప్పు.
ఏం చేస్తారు అక్క, పప్పు ఉడకబెడతారు. పప్పు ఉడకబెట్టి అది సొరకాయ ముక్కలు, క్యారెట్, ఇంకా బీర్నీస్, మళ్ళీ ఏది కావాల్సి అది వేసుకోవాలి.
బీన్స్ కూడా వేస్తారా?
ఆలు.
ఓ ఆలు, ఓకే.
రసం పెట్టి కారం ఉప్పు వేసి ఉడకబెట్టి.
రసం అంటే రసం సెపరేట్ గా చింతపండుతో పెట్టాలా?
ఇంకా అంతే, నాకు తెలిసిన సాంబార్ అంతే.
ఇలా ఏంటి రసం సెపరేట్ గా పెట్టి ఇటు సైడ్ పప్పు.
పప్పు ఉడకబెట్టాలక్క. పప్పు ఉడికినాక చింతపండు రసం వేయాలి.
ఓకే.
వేసి కారం ఉప్పు అంతే ఏమేమి ఇస్తారో చేసే ప్రాసెస్ కదా.
నాకు అర్థం కాలేదు సార్.
ఏమేమి వేస్తారని అడుగుతా, నాకు తెలీదురా.
అరే మీకు తెలియదు అక్క, మీరు లేడీస్ అంటే నన్ను అడుగుతారు,
లేదు నాకు వంట రాదు, అందుకే నేను నిన్ను అడుగుతున్నా, చెప్పు.
నాకెందుకు వస్తుంది అక్క, మా అమ్మ చేస్తే చూసిన అంతే.
అదే ఎలా చేస్తారు అని అంటే మీకు ఎంతవరకు గుర్తుంది అని,
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు? You respect అంటే
నీకు ఎంతవరకు గుర్తుంది అంత చెప్పు.
కారం ఉప్పు ఫస్ట్ నూనె,
ఫస్ట్ నూనె వేయాలి, ఓకే.
తర్వాత కారం ఉప్పు,
కారం వేయాలి, నూనె వేసిన వెంటనే కారం వేసేయాలి.
ఆ సాంబార్ ముక్కలు అవన్నీ వేసి, అన్నీ వేసిన తర్వాత కారం ఉప్పు కొంచెం నూనె గరం మసాలా అవన్నీ వేసుకోవాలి అంతే.
వేస్తే అయిపోతుంది.
ఉడకనియాలి బాగా, అప్పుడు అయిపోతుంది.
అంతే,
అంతే. That's all.
మొత్తానికి సాంబార్ రెడీ.
మునక్కాయలు వేయాలి
ములంకాడ, ములంకాడలు వేస్తే సరే.
అంతే.
క్యారెట్ వేయరా?
చెప్పినా కదా ఫస్ట్ క్యారెట్ బీట్రూట్ ఆలు అన్నీ
బీనీస్ ఆలు. ఓ ఇప్పుడు వరకు నాకు నిజంగా తెలియలే బీనీస్ ఆలు అంటే బీన్స్ ఆలు వేస్తారని. ఫస్ట్ టైం అంటే చెప్తే నేర్చుకున్నా.
వేస్తారు కదా.
ఓకే, ఇప్పుడు ఫోన్ ఇస్తా, అమ్మాయిలు ఎలా సెల్ఫీ దిగుతారో మీరు ఎలా సెల్ఫీ దిగాలి అంటే అదే ఫోజులు ఇవ్వాలి.
సరే ఇంకా క్వశ్చన్ అడగండి.
प्यारी समझ गई।
అమ్మాయిలా
ఫుల్గా ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఒక 10 ఫోటోలకి ఎలా స్టిల్స్ ఇస్తారో మీరు చూపించాలి.
రాజా?
10.
సరే నాకు గుర్తులేవక్క.
ఏం కాదు, ఏం కాదు. స్టార్ట్.
Too many thoughts on my mind, I can't sleep at night, so I just keep writing.
ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు.
రైట్, ఇంత టాలెంటెడ్ గా ఉన్నాడు.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Thank you. ఏ ఇంకా అడగాల?
వద్దాక.